Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో నేను వచ్చేసి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి సున్నుండలు చేసి చూపిస్తున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. చక్కని టిప్స్తో ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నాను. నేను ఈ వన్ అండ్ హాఫ్ కప్పులో హాఫ్ కప్ వచ్చేసి పొట్టు మినపప్పు, వన్ కప్ వచ్చేసి పొట్టు తీసేసినటువంటి మినపప్పు తీసుకున్నాను. ఈ పొట్టు మినపప్పు వేసుకోవడం వల్ల మనకు చాలా హెల్దీ అన్నమాట. మొత్తం పొట్టు దాంతో చేసుకోవచ్చు, లేదంటే మీకు ఇష్టం లేకపోతే మొత్తం పొట్టు తీసేసిన పప్పుతో కూడా చేసుకోవచ్చు అన్నమాట. మీడియంగా ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులోకి టూ స్పూన్స్ రైస్ యాడ్ చేసుకోవాలండి. మనం రోజు తినే రైస్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవడం వల్ల మనకు సున్నుండ తినేటప్పుడు పళ్ళకి జిగిట జిగిటగా అంటుకోకుండా బాగుంటుందన్నమాట. సున్నుండ కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. వన్స్ మీరు కూడా నెక్స్ట్ టైం చేసినప్పుడు ట్రై చేయండి, బాగుంటుంది చాలా. అండ్ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నప్పుడే స్మెల్ చాలా సూపర్గా వస్తుందండి, మినప్పప్పు స్మెల్. మరీ ఎక్కువగా మాడకూడదు, అలాగని హై ఫ్లేమ్లో పెట్టి కూడా ఫ్రై చేయొద్దు, మీడియంలో పెట్టాలి ఫ్లేమ్ వచ్చేసి. అప్పుడే అవి పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. లైట్గా గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా మాడొద్దండి. ఇవి మన ఎముకలకి కూడా చాలా మంచిదన్నమాట. మినపప్పు వచ్చేసి హెల్దీ, చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. రోజు ఒకటి తింటే మాత్రం చాలా హెల్దీ, మన బాడీకి చాలా మంచిది. మనం పిల్లలకి స్నాక్స్ బయట నుంచి తేకుండా ఈ విధంగా ఇంట్లో చేసి పెడితే వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మొత్తం చల్లారనివ్వాలండి. ఈ విధంగా మొత్తం చల్లారబెట్టుకోవాలి ఒక ప్లేట్లో తీసుకొని. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేస్తే మొత్తం చల్లారిపోతాయి. చూడండి, ఇక్కడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూశాను నేను, మొత్తం చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నేను ఇప్పుడున్న క్వాంటిటీని టూ టైమ్స్ మిక్సీ చేస్తున్నానండి. మీ దగ్గర చిన్న మిక్సీ జార్ ఉంటే అందులో పట్టండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నా దగ్గర పాడైపోయింది కాబట్టి నేను పెద్ద దాంట్లో వేస్తున్నాను. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది.
మీరు బెల్లం యాడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్లోనే అలాగే బెల్లం వేసేసి మళ్ళీ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పౌడర్ బెల్లం యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు మిక్సీలో వేయట్లేదు. మిగిలిన దాన్ని కూడా మిక్సీలో వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. మిక్సీలో పౌడర్ అలాగే పెట్టి బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ పౌడర్ బెల్లం తీసుకున్నాను కాబట్టి మిక్సీలో యాడ్ చేయలేదు. వన్ అండ్ హాఫ్ కప్పు మినుము మినుములు తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం పడుతుందండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ తక్కువ తినాలనుకుంటే కొంచెం తగ్గించుకోండి, కొంచెం ఎక్కువ తినాలనుకుంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు నార్మల్ బెల్లం యూస్ చేస్తే చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీలో పట్టేసుకుంటే ఈ విధంగా కలపాల్సిన అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ పొడి బెల్లం యాడ్ చేశాను. ఇది కలర్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ ఎక్కువ ఉంది, ఎందుకంటే ఇది తాటి బెల్లం అన్నమాట. పొడి బెల్లం యాడ్ చేశాను కాబట్టి ఈ విధంగా మొత్తం మిక్స్ మిక్స్ చేసుకున్నాను. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను నెయ్యి ఆల్రెడీ కాచి పెట్టుకున్నాను. వేడి వేడి నెయ్యి ఏం కాదండి, చల్లారిన నెయ్యి అన్నమాట. ఈ విధంగా కాచి పెట్టుకొని ఈ పౌడర్లో వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి ఎక్కువే పడుతుందండి. సున్నుండల్లోకి నెయ్యి వేస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటాయి. ఇలా కొద్దిగా పిండి తీసుకొని అందులోకి నెయ్యి యాడ్ చేసుకొని మనం ఉండల్లాగా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండలు కట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి సున్నుండలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి ఈ టిప్స్తో, పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చాలా టేస్టీ అండ్ హెల్దీ. పిల్లలకి రోజు ఒకటి ఇస్తే మాత్రం ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఇందులో మనం వాడిన ఇంగ్రీడియంట్స్ అంటే అన్నీ కూడా చాలా హెల్దీ అన్నమాట మన బాడీకి. ఆడవాళ్ళు కూడా తప్పకుండా రోజు ఒకటి తింటే నడుముల నొప్పి అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. ఈ విధంగా మిగతా అంత పౌడర్ ఉంటుంది కదా, అందులో కూడా నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండలు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండేటువంటి సున్నుండలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you.